Hi hello friends, welcome back to our channel. Today నేను ఒక సింపుల్ వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఎర్లీ మార్నింగ్ మన డే రొటీన్ అనేది టీతో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. టీ తాగేసాను. మరొక పక్క పాలు అయితే మరుగుతున్నవి. సిమ్లో పెట్టేసి అవి చక్కగా కాగుతాయి. ఈలోపు మా బుడ్డకైతే లేసి ఆడుకుంటుంది. ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది ఫ్రెండ్స్. స్నాక్స్ బాక్స్ తీసుకొని వాటిలో బత్తాకాయ పెట్టుకొని చక్కగా ఆడుకుంటుంది. ఏమన్నా అంటే మాత్రం హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి కూల్ చేసేస్తుంది మా బుడ్డమ్మ. కాసేపు అలా ఆడుకుందండి ఒక 10 to 15 minutes. తర్వాత బ్రష్ చేయడానికి పిలిచాను. పిల్లలిద్దరూ చక్కగా బ్రష్ చేస్తున్నారు. పిల్లలకి కొన్ని మినిమం థింగ్స్ అనేవి నేర్పించాలనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. లైక్ పళ్ళు తోముకోవటం, హ్యాండ్స్ నీట్గా క్లీన్ చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్ చేయడం అలాంటివి. మా పిల్లలు అయితే చక్కగా బ్రష్ చేస్తున్నారండి. చెప్పాను, పాప నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే పళ్ళు పుచ్చిపోతాయి పాప అని చెప్పాను. అందుకని క్లీన్ చేసుకుంటుంది నీట్గా పళ్ళని. చూసావా మమ్మీ, పైన కానీ నీట్గా పళ్ళు తోముకుంటున్నాను చూపిస్తుంది. పళ్ళు తోమేదానికన్నా తలకాయ ఒక 100 సార్లు ఎక్కువ ఊపుద్దండి. బ్రష్ అయిపోయినాక టిఫిన్ తెచ్చుకున్నారు. అమ్మ వాళ్ళ టిఫిన్ అంగడి ఫ్రెండ్స్, అందుకే బ్రేక్ఫాస్ట్ పని అనేది ఏమి ఉండదు నాకు ఇక్కడ. ఉన్న రకాలన్నీ తెచ్చుకున్నారు. ఇడ్లీ, దోశ, బోండా, వడ అన్నీ ఒక్కొక్కరు తెచ్చుకొని వాటిని ఒక గంట సేపు తింటారండి స్కూల్ ఉన్నా కూడా. నేనైతే పాపకు టిఫిన్ తినిపిస్తున్నాను. మేడం కూడా మధ్యలో నేనే తింటాను మమ్మీ దోశ అని చెప్పి తింటుంది. పిల్లలిద్దరూ చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇంకా స్నానం చేయించి స్కూల్కి అయితే పంపించాలండి. ఎలా ఉంది పాప అంటే సూపర్ ఉందని చూపిస్తుంది. చిన్న దోశ ముక్కను తీసుకుని దాన్ని ఏదో చపాతీ రోల్ లాగా చేసుకొని తింటుందండి. దీని కాడ ఇలాంటి కలర్ అయితే చాలా ఉన్నాయి బుడ్డమ్మ కాడ. మరోవైపు మా నాన్న అయితే చేపలు తీసుకున్నారు ఫ్రెండ్స్, నాకు ఇష్టమని. ఈమె చేపల్ని చెక్క చెక్క కట్ చేస్తుందండి, ఎక్కడ తెగుతుందేమో అన్న భయం కూడా లేకుండా. మేబీ అది వాళ్ళ ప్రొఫెషన్ కదా, అందుకే అంత చకచకా చేయగలుగుతున్నారేమో. పిల్లలు ఆ స్నాక్స్ బాక్స్ నైటే క్లీన్ చేసి పెట్టాను నేను. వాటిలో చిప్స్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. వాటర్ బాటిల్లో కూడా వాటర్ ఫిల్ చేసి పెట్టేశాను. ఇద్దరికి సేమ్ ఒకేలాగా ఉండేవి తీసుకున్నాను. మళ్ళీ ఇద్దరు అల్లరి అల్లరి చేస్తారని చెప్పి ఒకేలాంటివి తీసుకున్నాను. పాపకైతే స్నానం చేపించేసి బుగ్గ చొక్క పెట్టాను. ఆ బుగ్గ చొక్క కోసం నాకు చుక్కలు చూపించిందండి. నేను పెద్ద పిల్లని అయిపోయినాను మమ్మీ, నాకైతే వద్దు అని చెప్తుంది. పూలు మాత్రం తీసుకొచ్చుకుంది. అవేమంటే చెవులో అయితే పెట్టుకోవాలంటే చూపిస్తుంది, ఎక్కడ పెట్టుకోవాలి పాప అంటే. స్కూల్కి అయితే టైం అయిపోయింది, ఇంకా బయలుదేరాలి స్కూల్కి. 8:50కి పిల్లలకి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. మేము 8:40కి బయలుదేరుతాము. స్కూల్ మా ఇంటికి చాలా దగ్గర ఫ్రెండ్స్, అందుకే కొంచెం లేట్గా బయలుదేరుతాము. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెడుతున్నాను, మా బాబాయ్ వదిలిపెడుతున్నారు. వెనకాల నేను కూడా వెళ్ళానండి. నేను లేకుండా మా పిల్లలు ఎవరు బైక్ అయితే ఎక్కరు. వాళ్ళ నాన్న బైక్ అయినా మా నాన్న బైక్ అయినా అంతేనండి, ఇంకెవరు బైక్ ఎక్కరు. పిల్లలకి ఇంకా స్కూల్ దగ్గర లాలీపాప్స్ అయితే కొనిచ్చాను. స్నాక్స్ తీసుకెళ్ళినా కూడా ఏవో ఒక లాలీపాప్స్, చాక్లెట్స్ తీసిస్తేనే వెళ్తారండి వాళ్ళు. ఇంకా ఇంటికి వచ్చేసాక మిషన్ అయితే వేస్తున్నాను. పిల్లల్ని పంపించేశాక ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. వాళ్ళు తిరిగి వచ్చేలోపు పనులు అయితే అయిపోవాలి. అమ్మ వాళ్ళకి హోటల్ కదా, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి.
బట్టలు అయితే వేసేస్తున్నానండి. నేనైతే బ్లాక్ కలర్ సాఫ్ట్ టచ్ ఎక్కువ వాడతాను. Maybe blue colour, rose colour కన్నా నాకైతే బ్లాక్ కలర్ సాఫ్ట్ టచ్ అనేది బాగుంటుంది. ఫ్రాగ్రెన్స్ అనేది బాగున్నట్టు నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మిషన్ అయితే వేసేసాను. మిషన్ ఆన్ చేశాక కూడా నేను మరొకసారి అయితే చెక్ చేస్తాను ఫ్రెండ్స్, వాటర్ తీసుకుంటుందా లేదా అని. మేబీ అది అతి జాగ్రత్త అయి ఉండొచ్చు, భయం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. నేనైతే ప్రతిసారి మిషన్ వేశాక అది వాటర్ తీసుకుంటుందని తెలిసినా కూడా మరొకసారి అయితే చెక్ చేస్తానండి. మిషన్ ఆన్ చేసేసి ఇంకైతే ఇల్లుని శుభ్రం చేసేస్తున్నాను. అర్లీ మార్నింగే నీట్గా కసువు చిమ్మేసుకున్నానండి. ఇప్పుడు ఇల్లునైతే తుడవాలి. టీవీ పెట్టుకుంటూ పని చేసుకుంటున్నాను, మూవీ చూస్తూ. అత్తారింటి దారి సినిమా వస్తున్నట్టుంది. టీవీ చూస్తూ పని చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఏదో పని తొందరగా అయిపోయినట్లు ఉంటుంది అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. నీట్గా తుడుస్తున్నాను, ఎక్కడ ఒక మరక కూడా ఉండకుండా తుడుస్తున్నాను. పని అనేది చేసినంత వరకు నీట్గా పర్ఫెక్ట్గా చేయాలి అని నేను అనుకుంటానండి. నీట్గా ఇల్లు అయితే తుడిచేసాను. ఈలోపు బట్టలు కూడా డ్రై అయిపోయాయి. ఇది బాహుబలి బొంత ఫ్రెండ్స్. అదే I mean ఇంతకుముందు బాహుబలి శారీస్ వచ్చాయి కదా, వాటితో మా అమ్మ అయితే బొంత అయితే కుట్టించింది. థియేటర్లోకి ఏ మూవీ వచ్చినా సరే షాప్స్లో ఆ శారీ ముందే వచ్చి ఉంటుంది. మన జనాలు అయితే విపరీతంగా కొనేస్తుంటారు. అప్పట్లో మేము కూడా కొన్నామండి. ఆ శారీస్తో మా అమ్మ బొంత అయితే కుట్టించింది. ఇల్లు అయితే నీట్గా తుడిచేసాను, ఆరిపోయింది. మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసేసానండి. ఇంకా మా అమ్మ లోపలికి వచ్చి చేపలు అయితే క్లీన్ చేస్తుంది. నాకు ఈ చేపలు కట్ చేయడం, క్లీన్ చేయడం అంత బాగా రాదు ఫ్రెండ్స్. మేము తీసుకునేటప్పుడు షాప్ వాళ్ళే నీట్గా క్లీన్ చేసి ఇస్తారు మాకు. రైస్ అయితే అయిపోయింది. కర్రీ కూడా చేసేసింది మా అమ్మ పిల్లలు వచ్చేలోపు. మా అమ్మ అయితే చేపల కూర చాలా బాగా చేస్తుందండి. చూసారు కదా ఎంత తిక్కుగా, చూడడానికే క్రేవింగ్ చాలా బాగుంది కదా. అందుకే మ్యాక్సిమం మా అమ్మే చేస్తుందండి చేపల కూర ఎప్పుడు వచ్చినా. మధ్యలో వీడియో షూట్ చేయడానికి అయితే కుదరలేదు ఫ్రెండ్స్. పిల్లలు తీసుకొచ్చేటప్పుడు ఆఫ్టర్నూన్ ఇంటికి అయితే వచ్చారు. మేమైతే లంచ్ బాక్స్ పెట్టి పంపించము, స్కూల్ దగ్గరే కదా, నేనున్నా లేకపోయినా వాళ్ళైతే ఇంటికి వచ్చి తింటారండి. పిల్లల్ని అయితే మా నాన్న తీసుకొచ్చారు, అన్నం తింటున్నారు. అన్నం తినేటప్పుడు కూడా గమ్ముగా లేదు చూడండి, మాట్లాడుతూనే ఉంది ఏదో ఒకటి. అన్నం తిని పాప అంటే అన్నం కన్నా ఎక్కువ ముందే చిప్స్ అయితే తింటుంది. చిప్స్ తింటూ కబుర్లు చెప్తూ అలాగా అన్నం అయితే తినేసింది ఫ్రెండ్స్. బుజ్జగించి బతిలాడి అన్నం పెట్టేశాను, మళ్ళీ స్కూల్లో ఆకలేస్తుందని. నియర్లీ 1:10 కల్లా మా నాన్న స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళారండి. మా నాన్నకి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా డ్యూటీ అయిపోయింది. వీళ్ళని తీసుకెళ్ళడం, తీసుకురావడం మాకన్నా ఎక్కువ ఇష్టంగా వీళ్ళనే చూస్తారండి. అసలు కన్నా వడ్డీ ముద్ద అంటే ఇదేనేమో మరి. స్కూల్ దగ్గర తీసుకెళ్ళి దింపేశారు ఫ్రెండ్స్. ఈవినింగ్ 4:30 కల్లా స్కూల్ నుంచి వచ్చేసారు. స్కూల్ నుంచి వచ్చాక బ్యాగ్ అయితే చెక్ చేశాను, అన్ని బుక్స్ ఉన్నాయి మర్చిపోయాయని. హోంవర్క్ కూడా చెక్ చేస్తున్నారు ఫ్రెండ్స్, మేడం ఇచ్చిందా లేదని. హోంవర్క్ కూడా ఇచ్చేసింది.
స్కూల్ నుంచి వచ్చాక కాసేపు అయితే పిల్లలు ఆడుకున్నారండి. మళ్ళీ స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవుతారు. ప్రశాంతంగా కాసేపు వాళ్ళని అలా వదిలేస్తే వాళ్ళు ఏదో ఆడుకుంటారని చెప్పి వదిలేశానండి. రాళ్ళు విసిరేస్తూ ఆడుకుంటున్నారు. అన్న ఏ పని చేస్తుందో చెల్లెలు కూడా అదే పని చేస్తుంది. కాసేపు ఆడుకున్నారండి. ఇంకా మధ్యాహ్నం స్నాక్స్ బాక్స్లో పెట్టినవి తినలేదంట, అవి తింటున్నారు ఇద్దరు. ఎంత చక్కగా అనుకూలంగా కూర్చొని తింటున్నారో. మా ఊరికి కుర్కురేలు అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్. మ్యాక్సిమం అవే చేస్తున్నాను, పిల్లలు కదా అప్పుడప్పుడు తింటారు. ఇకపోతే నైట్కి పూరీ చేయమని ఆర్డర్ వేశారండి మా బుడ్డబాబు. వాడి కోసం ముందుగానే పూరీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు బయట ఆడుకునేటప్పుడు ఇంట్లో పని చేసుకుంటే మళ్ళీ నాకు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. లోపలికి వస్తే మళ్ళీ ఆ చపాతీ పిండిని తీసుకొని బొమ్మలు వస్తువులు ఏ ఒకటి చేస్తూ ఉంటారు మా వాడు, కొంచెం ఇవ్వు మమ్మీ అని. అందుకే వాడు బయట ఆడుకుంటున్నప్పుడు నేనైతే వచ్చేసాను పిండి కలిపి పెడతామని. ముందుగానే కలిపి పెడితే కొంచెం సాఫ్ట్గా ఉంటే పూరీలన్నీ బాగా పొంగుతాయి కదా ఫ్రెండ్స్. అందుకని ముందుగానే పిండి అయితే కలిపి పెడుతున్నాను. నేనైతే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాను. ఆయిల్ వేస్తే పూరీలు అనేవి మెత్తగా వస్తాయని. కొన్నిసార్లు ఆయిల్, కొన్నిసార్లు పాలు ఇలా యాడ్ చేసి కలిపి పెట్టుకుంటానండి. పూరీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పూరి అయితే చెయ్యాలి. ఈలోపు బయటంతా ఆడుకొని వచ్చేసి ఉయ్యాలు ఆడుకుంటున్నారు. మా మమ్మీ అక్కడ ఏదో చిన్న మరక పడిందని క్లీన్ చేస్తుంది. మా అమ్మకు కూడా ఇల్లు అనేది అద్దంలాగా నీట్గా ఉండాలి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే అలా ఉంచరు పాపము, ఎప్పుడు ఏదో పని చేసుకుంటూనే ఉంటుంది. మా అమ్మే పూరీ కర్రీ ప్రిపేర్ చేసిందండి. నేనైతే పూరీ చేస్తాను పిల్లల కోసం. పూరీ కర్రీ కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. నియర్లీ తొందరగానే మా ఇంట్లో పనులు అయిపోతాయండి. పిల్లలు మళ్ళీ నిద్రపోతారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా స్కూల్లో అలసిపోయి వచ్చి నిద్రపోతారని పిల్లల పని వరకు తొందరగా అయిపోతుంది. స్నానం అయితే చేపించి హోంవర్క్ అయితే రాపిస్తున్నానండి. మా వాడే హోంవర్క్ అయితే రాసేసుకుంటాడు. మా బుడ్డమ్మ కూడా పక్కన పలక మీద ఏదో రాస్తుంది, చూపిస్తున్నాడు, మమ్మీ ఇంతేనా నీట్గా రాసానా లేదా అని. మా వాడికి భయం ఎక్కువ ఫ్రెండ్స్, పాపం చాలా ఇన్నోసెంట్, అందుకే నిదానంగా అంతేనా కాదా మమ్మీ అని ఒకటికి 10 సార్లు అడిగి రాసుకుంటాడు. మా బుడ్డమ్మకి మాత్రం నోరు ఎక్కువ, చూసారా అల్లరి అల్లరి చేస్తుంది పక్కన మా ఊరు రాసుకుంటుంటే. లోపు నేను కూడా రాసుకుంటాను మమ్మీ అని చెప్పి పలకలో తీసుకొని ఏవైతే రాస్తూ ఉంది. ఏమీ రాకపోయినా కూడా రాస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, అదే తన స్పెషాలిటీ. గుగ్గు సున్నాలన్నీ పెట్టి మమ్మీ ఇది నీ బొమ్మ, మమ్మీ ఇది డాడీ బొమ్మ అని చెప్తూ ఉంటుంది. మా వాడైతే హోంవర్క్ రాసేస్తూ కబుర్లు అయితే చెప్తున్నాడు. ఈరోజు స్కూల్లో మేడం వెరీ గుడ్ బాయ్ అనిందంటే అదే చెప్తున్నాడు. మమ్మీ మేడం నన్ను వెరీ గుడ్ బాయ్ అనింది, నేను ఇంకా నీట్గా అన్నీ రాసేస్తానని. ఈమె కూడా 1 2 3 అని ఏదో చెప్తూ రాస్తూ ఉంది. పిల్లలు అల్లరి చేసినా కానీ ముద్దుగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మా పిల్లలైతే మా దగ్గర ఉండరు. ఇలాంటి కొన్ని మూమెంట్స్ని మేము క్యాచ్ చేసుకొని చూస్తూ ఉంటాము.
ఇవే అండి వీళ్ళు మా దగ్గర నుంచి వెళ్ళిపోయాక మాకు మెమరీస్. ప్రజెంట్ ఏ అయితే నేర్చుకుందంటే దాన్ని కూడా రివర్స్లో తిప్పి రాస్తుంది. చక్కగా రాయి పాప అంటే మా మ్యామ్ ఇలానే చెప్పింది అని చెప్పుద్ది. మనం ఏం చెప్పినా కూడా నో మమ్మీ మా మ్యామ్ ఇలా చెప్పింది, మా మ్యామ్ అలా చెప్పింది అంటూ ఉంటుంది. వాళ్ళైతే హోంవర్క్ రాసేస్తున్నారండి. ఈలోపు నేను పూరి ప్రిపేర్ చేస్తున్నాను, మళ్ళీ నిద్రపోతారని. నేను పూరి ప్రిపేర్ చేసేలోపు మా వాడు హోంవర్క్ కూడా అయిపోయింది. హోంవర్క్ అయిపోయాక నీట్గా అన్ని బ్యాగ్లో అయితే సర్దేసుకున్నాడు. నేనైతే పూరి పెడుతున్నాను. హోంవర్క్ రాసింది మా బాబు అయితే. మా పాప అలసిపోయింది చూడండి, పడుకొని తింటుంది మేడం. ఆ పక్కన స్లేట్లో చూసారా అన్నీ ఎలా రాసిందో అలా రాసినందుకు పాప మా బుడ్డ మేడం అయితే అలసిపోయిందంట. కూర్చొని తిని పాప అంటే ఆహా నేను తింటాను మమ్మీ అని చెప్పి పడుకొని లేచి కింద పైన పడి తింటూ ఉన్నవి. మా వాడికి అయితే హోంవర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని స్లేట్ వర్క్ అయితే రాస్తున్నాడు. వాడు స్లేట్ వర్క్ రాస్తూ ఉన్నప్పుడే నేనైతే టిఫిన్ పెట్టాను. ఇప్పటికే కళ్ళు చూసారు కదా, నిద్రకు చాలా దగ్గరలో వచ్చేసాడండి. పాపం మార్నింగ్ 8:50కి వెళ్తే ఈవినింగ్ 4:30కి వస్తారు. చిన్నపిల్లలు కదా, ఫుల్ టైర్డ్ అయిపోతున్నారు. వాళ్ళకి టిఫిన్ పెట్టేశాక నిద్రపుచ్చేసానండి. మళ్ళీ నేను కూడా పూరి చేసుకొని తింటున్నాను. వాళ్ళ పనులన్నీ అయిపోయి వాళ్ళు నిద్రపోతే మనం ప్రశాంతంగా తినొచ్చు కదా. వాళ్ళు నిద్రపోయాక నేనైతే పూరి చేసుకొని తింటున్నానండి. ఈ వర్క్ అంతా అయ్యి తినాలన్నా ఏదో తినబుద్ధి అయితే కావట్లేదు, బట్ తినాలి కాబట్టి తినాలి. నేనైతే పూరి చేసేసుకొని తినేస్తాను. ఇంకా అమ్మ నాన్న ఉన్నారు తినడానికి. వాళ్ళు తినేటప్పుడు వేసిద్దామని నేనైతే వేయలేదు, ఇప్పుడే వేస్తే చల్లారిపోతాయని. టైం అయితే 9:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ మా నాన్నకి పూరి అయితే వేసిస్తున్నాను. వాళ్ళు ఫుల్ వర్క్ చేసుకునేవారు కదా, మళ్ళీ చల్లగా ఉంటే ఏం తింటారని చెప్పి నేను అప్పుడు చేసిస్తానులేమా అని చెప్పాను. అందుకే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. పూరి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇంతటితో మా డే రొటీన్ వ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.